పాములకు సంబంధించిన వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అయితే పాముల్లో కూడా తెలివిగల పాములు కూడా ఉంటాయి. పాములను పట్టి ఆడిద్దామనుకుంటే సందు దొరికితే జారుకోవడం ఖాయం. అలాంటి వీడియో ఇప్పుడు నెటిజన్స్ ను షేక్ చేస్తోంది. పాములను ఆడించేవారు బూరను ఊదుతూ వాటిని ఆ సంగీతానికి తగ్గట్లుగా డాన్స్ చేయించడం చూస్తూ ఉంటాం. కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో వేరే లెవెల్లో ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత నెటిజన్లు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ ఉన్నారు. ఒక పాముల వాడు వేణువును వాయిస్తూ నాగపాముని నియంత్రించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయితే మరుసటి క్షణం ఏం జరిగిందో చూసిన తర్వాత మీరు కూడా నవ్వుతారు. వైరల్ అయిన వీడియోలో ఒక పాములవాడు వేణువు వాయిస్తున్నట్లుగా మీరు చూడొచ్చు. ఒక నాగుపాము బుట్ట నుండి బయటకు వచ్చి దాని పడగను విప్పి నిలబడి ఉంది. కానీ వేణువు వాయించకుండా పాము ఏం చేసిందో అందరినీ ఆశ్చర్యపరిచింది. డాన్స్ చేయడానికి బదులుగా నాగపాము వేణువు శబ్దం విన్న తర్వాత పారిపోయిందనమాట. వీడియోలో వేణువు శబ్దం వినగానే నాగపాము అక్కడి నుండి పారిపోతుంది. వీడియో చూసిన తర్వాత ప్రజలు నవ్వుతూ నేలపై దొర్లుతూ ఉన్నారు. పాములవాడు కూడా దానిని పట్టుకోవడానికి పరిగెత్తాడు. కానీ అప్పటికి పాము కాలువలోకి దూకి అదృశ్యమైంది. అయితే వీడియోలో తర్వాత ఏం జరిగిందో సమాచారం లేదు. కానీ ఈ క్లిప్ చూసిన తర్వాత నెటిజన్లు తమ నవ్వును నియంత్రించుకోలేకపోతున్నారు. ఈ వీడియోపై నెటిజన్స్ ఫన్నీ కమెంట్స్ పెడుతూ ఉన్నారు. వేణువు వాయిస్తే పాము వస్తుందని విన్నాను, కానీ అది పారిపోవడాన్ని నేను మొదటిసారి చూశాను అని ఒకరు పోస్ట్ పెట్టారు. మరొకరు ఓ భాయ్ సాబ్, నోటీసు వ్యవధిని పూర్తి చేయకుండానే అది జారిపోయిందిగా అంటూ కమెంట్ చేశారు. ఆ పాము రాజీనామా చేసే విధానం ఆకట్టుకుందని మరొకరు కామెంట్ చేశారు.